మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయం వెనుక గతంలో వైసీపీ పార్టీ నాయకులు అక్రమ అవినీతి అడ్డుకోవాలని జనసైనికులు ఎంతో పోరాటం చేశారు.
వారిని నడి రోడ్డుపై కొట్టి కేసులు వేసి నానా హింస చేసిన వైసీపీ నాయకులు ఇప్పుడు కూటమి ప్రభుత్వం రావడంతో ప్రభుత్వ స్థలాలు కాపాడాలని ఇప్పుడున్న తహసీల్దార్కి వినతి పత్రం అందించిన గోరంట్ల జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు.
నిలబడి అంత ఇసుకంతా వేసింది. వాళ్ళు తహసీల్దార్ ఇసుకొచ్చి రాళ్ళు మొత్తం అన్నీ
ఎంత వాల్యుబుల్ ల్యాండ్ స్వామి.
2 లక్షలు 3 ఎకరాలు
గొడవ జరగడానికి ప్రధాన కారణం వచ్చేసి ఈ ల్యాండ్.
పూర్తి చేశారు.
పాయాలు తీసేసినారు, బేస్మెంట్ వేసినారు.
దీని గురించి అడిగిన దానికి
దీని గురించి అడిగిన దానికే వాళ్ళు ఇదంతా సమస్యలు పెట్టించారు.
ఆల్రెడీ కంకర, ఇసుక అన్ని తోలేసి పునాదులు కూడా వేసేసారు.
కింద బేస్మెంట్ అయిపోయింది సార్. ఏమో ఇసుక తోలినారు, రాయి తోలినారు, అంతా తోలి పెట్టినారు.
ఇంత విలువైన భూమి.
ఇంటి 2 లక్షలతో అమ్ముకున్నారు 14.
స్వామి, మీరు కొంచెం ఇటుగా.
ఫస్ట్ అయితే 4.5 5 లక్షలు. ఎందుకంటే పక్కనే కదా ఎంఆర్ఓ ఆఫీసు.
టౌన్ కలిసిపోయింది. ఇది నిజంగా ప్రజలకు ఇవ్వాలనుకునేది 3 కిలోమీటర్ల 4 కిలోమీటర్ల దగ్గర దగ్గర ఇచ్చినారు. వైసీపీ నాయకులు పంచుకునే మాత్రం, వాళ్ళు వెంచర్లు వేసుకునే మాత్రం ఎంఆర్ఓ పక్కన టౌన్లో కలిసిపోయేటట్టుగా పెట్టుకున్నారు.
ఎంఆర్ఓ అక్కడే ఉంటాడు.
కానీ ఆయనకు తెలియదు.
తెలీదు ఆయన, తెలియదంట అని మనం అనుకోవాలంట.
ఇదే మాకు తెలియదు.
నీళ్ళు మామూలు వాటర్ ప్లాంట్
వాటర్ రైతులు
రైతులు పట్టా భూములు కలిసిపోయింది. టౌన్ ఎంఆర్ఓ కలిసిపోయింది.
ఎంత ఉంది ఎకరా?
3 కోట్లు.
కొంతమంది భూములు ఉండేవాళ్ళు అదేమో చెప్తాను, గోరంట్లో భూములు ఉండేవాళ్ళు ధన్యులు.
దీనివల్లనే సార్ మేము నా కేసు పెట్టియడము కొట్టియడము.
మరి ఇంత విలువైన భూములను వాళ్ళకు అన్యాక్రాంతం చేస్తారంటే మేము పని వాళ్ళ పనికి పోతే ఊరికి ఇడిచి పెడతారా?
ఇది ప్రజల సొమ్ము స్వామి, ఇది ప్రజల సొమ్ము సార్. ఇది ఖచ్చితంగా ప్రజలకే చెందాల.
ఊరికే ఇడిచిపెడతారా?
అది
ఊరికే ఇడిచి పెడతారా?
ఎట్లా పెడతాం? జనసేన పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నాం.
నువ్వు కాదు, వాళ్ళు
వాళ్ళు ఊరికి కేసు పెట్టుకొని వాళ్ళకి నచ్చింది చేయని, మనం ప్రజల కోసం ఏమైనా చేసే సిద్ధంగా ఉన్నాము.
తినేవాళ్ళు
జనసేన పార్టీ పుట్టిందే ప్రజల కోసం, ప్రశ్నించడానికి.
ఇంత విలువైన భూములు ఎప్పుడైతే వీళ్ళు ఈ దొంగలే, వైఎస్ఆర్సీపీ దొంగలే ఇదంతా.
చట్టాలు లేవు. కొన్ని చోట్ల ఒకటో రెండో ఉంటాయి చట్టాలు.
యాపట.
ఆడారంత నుంచి ఇది ఆపేది.
ఇదేనా సాక్షి విలేకరిది?
అక్కడ అది పీకైంది పూర్తిగా, దాన్ని పీకింది పూర్తిగా.
సాక్షి విలేకరి ప్లాటా ఇది? పెద్దగుంటే ఎట్లుంది ఆడదంట?
పర్సెంట్.
సాక్షి విలేకరి 10 సెంట్లు అయినా ఎట్లా ఎట్లా అయినా
అంటే పెద్ద పేదలు, పెద్ద పేదలనా?
రిచ్ మ్యాన్ పట్టానా ఇది? పూర్ మ్యాన్ పట్టాలు కాకుండా రిచ్ మ్యాన్ పట్టాలా?
అక్కడ ఇంకా కొత్త పాయలు కూడా వేసినారు.
ఇదంతా ఒకే ఒకే ప్లాటేనా?
అంతా ఇది మొత్తం
10 సెంట్లు 10 సెంట్లు కేటాయించినారా సాక్షి విలేకరికి? జగనన్న బాగా మంచి పరిపాలన, సుపరిపాలన జగన్. 10 సెంట్ల అన్నా జగనన్న, ఈ వింతలు లీలలు గోరంట్లలో చూడన్నా, మీ నాయకులు చేస్తున్న వింతలు లీలలు. ఇది విలువైన స్థలం. మొన్న జనసేన నాయకులు మా కార్యకర్తలు ఇక్కడికి వచ్చి ఈ స్థలాన్ని మీ వైఎస్ఆర్సీపీ గూండాలు, మీ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ దీన్ని పంచుకోవాలని చూశారు, దోచుకొని. గతంలో పట్టాలు ఇచ్చినప్పటికి కూడా అన్యాక్రాంతంగా మళ్ళీ దోచుకోవాలని చూశారు. ఎంఆర్ఓ ఆఫీస్ పక్కనే ఈ స్థలం ఉంది. అయినప్పటికి కూడా అధికారులు కళ్ళు మూసుకొని నిద్రపోతుంటే మా జనసేన నాయకులు ఇక్కడ సురేషు, వెంకటేషు, అనిలు, సంతోషు, తర్వాత వీళ్ళందరూ నరేషు, వీళ్ళందరూ వచ్చి ఇక్కడికి వచ్చి పరిశీలన చేసి స్థలం అన్యాక్రాంతమైపోతుందని చెప్పి ప్రభుత్వం దృష్టికి తెలిస్తే అమానుషంగా దారుణంగా మా సురేష్ కొట్టడం కూడా జరిగింది. జగనన్న ఒక తూరు చూడు, వింతలు నీ లీలలు గోరంట్లలో ఏం జరుగుతుందో, ఇంత విలువైన ప్రభుత్వ భూముల్ని ఈరోజు కబ్జా చేస్తున్నారు మీ గూండాలు అంటే లెక్కేసుకో తూరి. గూండాల కంటే పరితెగించి ఒక దళితుడనే దళిత యువకుణ్ణి అమానుషంగా గాంధీ బొమ్మ ముంద నడి రోడ్లో కొట్టారు. ఇప్పటికైనా మీరు గుర్తుంచుకోండి, ఖబర్దార్. ఇప్పటికైనా మీరు ఏదైనా చేతనైతే ప్రజలకు మంచి చేయండి, కానీ ఇంత విలువైన స్థలాలు ఈరోజు దోచుకొని ఆక్రమించుకొని దుర్మార్గంగా, ఇది సాక్షి విలేకరి అంటే 10 సెంట్లు అంటే ఇది సాక్షి విలేకరి ఈ నిరుపేద ఇక్కడ ఏ విలేక పట్టా ఇస్తే పూర్వమేరకు 2 సెంట్లు 3 సెంట్లు ఇస్తారు, 10 సెంట్లు ఇస్తారా? ఈ పక్క చూడండి, అది ఎవరో ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్త శ్రీనివాస్ రెడ్డి గారిది, అది ఇంకొక నాయకుడిది. ఇవి వైఎస్ఆర్సీపీ వాళ్ళే అన్ని మొత్తం అన్యాక్రాంతంగా దుర్మార్గంగా ఈడ ఇల్లు కట్టుకుంటున్నారు. ఇప్పుడు మేమైతే చూస్తూ ఊరికే సమస్య లేదు. ఏదో మా సురేష్ లాంటి వ్యక్తి మీద ఏటు పడితే మేము రెట్టింపు ఉత్సాహంతో రోజుకు మీ గుండెల్లో నిద్రపోతామని చెప్పి గోరంట్ల వైఎస్ఆర్సీపీ నాయకులారా, లేకపోతే ఎమ్మెల్యే గోరంట్ల ఎమ్మెల్యే మాజీ మినిస్టర్ శంకరనారాయణ గారు, మీకు చట్ట ప్రకారంగా తెలుసు, మీరు ఒక ప్రాక్టీస్ చేసిన అడ్వకేట్, మీరు ఒక న్యాయవాది, మీకు తెలుసు చట్ట ప్రకారంగా ఏ విధంగా జైల్లో. మేము కూడా చట్ట ప్రకారంగా మీ గుండెల్లో నిద్రపోతామని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్, మా సురేష్ లాంటి నాయకుని మీద ఇంకొక తూరికి చూసినా కన్నెత్తి చూసినా కూడా ఊరుకోం, మీ గుండెల్లో నిద్రపోతాం అని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ఇక్కడ మంగళాక్షరం గల కాంప్లెక్స్ పక్కలో ఉన్న అక్రమ కట్టడాలకి అక్కడ లేఅవుట్ చేసి అమ్ముకున్నారు సార్ వైసీపీ నాయకులు కొంతమంది. దయచేసి దాని ద్వారా కేసులు అయినాయి, మాతో కొట్టినారు, అవన్నీ జరిగినాయి సార్.
బాబు సరే.
కాబట్టి మీరు దయచేసి దీన్ని అక్రమ కట్టడాలు వెంటనే తొలగించి పోతే మేము ఆందోళన కూడా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాం సార్. చేయాల్సిందే ఖచ్చితంగా.
తప్పకుండా. దీనికి
మీరు మీకు 2 days లోపు మీరు మాకు స్పందనకపోతే మూడో రోజు వచ్చి మేమే ఇక్కడ.
అట్లా కాదు, ఇప్పుడు ఏంటంటే దీంట్లో కొన్ని కేసులు కోర్టులలో కూడా ఉన్నాయి, కొన్ని ఫైళ్ళు అవన్నీ చూసుకొని ఏదైతే కోర్టు మనకు దీంట్లో స్టే ఉంటే ఏం చేయలేము.
అవును సార్. ఎవరు అర్హులో దానికి.
స్టే లేని కేసులకు అందరికీ నోటీసులు జారీ చేసి యాక్షన్ తీసుకునే దానికి ప్రయత్నం చేస్తాం.
ఓకే సార్.
సో
ఎవరికైతే ఎవిడెన్స్ ఉన్నాయో వాళ్ళకి వదిలేయండి సార్.
ఖచ్చితంగా అంతే, లేని వాళ్ళకందరికీ నోటీసులు ఇస్తాం.
ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకి వదిలేయండి, మిగతా వాళ్ళకి నోటీసులు ఇచ్చి దాన్ని తొలగించాల్సిందిగా కోరుకుంటున్నాం సార్.
తప్పకుండా తప్పకుండా. మీరు కరెక్ట్ ఇదే అడుగుతున్నారు, ఏం ఇబ్బంది ఏం లేదు.
ఇది ఛాన్స్ ఇచ్చినాం సార్, దీన్ని ఫైనల్ చేయండి.
కరెక్టేలే సార్, తెలుసు. ఇప్పుడు మీరు ఎందుకంటే ఇది కాదు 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 అవు
మీరు సర్పంచ్ గారు కూడా అన్న ఎన్నో అక్రమాలు జరిగినాయి, దయచేసి మేము చెప్తున్నాం, రిక్వెస్ట్తో చెప్తున్నాం, ఇప్పుడు కూడా దాన్ని వెంటనే తొలగించండి.
నేను అంతే.
అక్రమ కట్టడాలు వెంటనే తొలగించండి.
లాస్ట్ టైం కూడా తహసీల్దార్ సూచనల మేరకు మనం రాళ్ళన్నీ పంచాయతీ వాళ్ళు తొలగించి అన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం.
అక్కడ కలెక్టర్ గారు నాటిన బోర్డును కూడా ధిక్కరించినారు. దాన్ని బట్టి
ఇది డీడీ సార్కి చెప్పి ఎవరైతే కోర్టు కేసుల్లో స్టేలు లేవో మిగతా వాళ్ళకందరికీ నోటీసులు పంపమని సార్.
చేసుకున్నాము. తర్వాత అది రిపీట్ అయింది.
చాలా పోతుంది అనుకుంటున్నాము.
లేదా చేస్తా తప్పకుండా.